హైదరాబాద్ అత్తాపూర్లోని గణేష్ చవితి నవరాత్రులు ఘనంగా జరుగుతున్నాయి. న్యూ స్టార్స్ భక్త సమాజ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గరుడ గణపతి చూపరులను విశేషంగా ఆకట్టుకుంటుంది. ఇరవై ఏడేళ్లుగా గణపతి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు చెప్పారు. ఈ మండపం వద్ద భజన కార్యక్రమం, ప్రత్యేక పూజలు, అన్నదానాలు, ముగ్గుల పోటీలు, సాయంత్రం కోలాటాలు, భక్తి గీతాలు ఆలపిస్తూ ఉండటంతో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ విశేషంగా ఆకట్టుకున్నాయి. వినాయక చతుర్థి ఉత్సవాలు గురువారం ముగియనుండగా అందరి దృష్టి ప్రసిద్ధ ఇరవై ఒక్క కిలోల అత్తాపూర్ గణేష్ లడ్డు ప్రసాద వేలంపై ఉంది. ఇరవై ఐదు మంది వేలం పాటలో పాల్గొనేందుకు తమ పేరు నమోదు చేసుకున్నారు. అత్తాపూర్లో గణేష్ విగ్రహాన్ని ఊరేగించే ముందు నిర్వహించే లడ్డు వేలంలో మరికొంతమంది పాల్గొనే అవకాశం ఉంటుందని అత్తాపూర్ న్యూ స్టార్స్ భక్త సమాజ్ అసోసియేషన్ నిర్వాహకులు చెప్పారు. గత ఏడాది లడ్డూను స్థానిక రియల్ ఎస్టేట్ వ్యాపారి భూపాల్ రెడ్డి ఎనిమిది లక్షల అరవై వేలకు కొనుగోలు చేశారని, ఈ ఏడాది లడ్డు సరికొత్త రికార్డు ధరను నమోదు చేస్తుందని అంచనా వేస్తున్నారు. భూపాల్ రెడ్డి తన కుటుంబానికి, స్థానికులకు లడ్డు ప్రసాదం పంపిణీ చేసిన తర్వాత తన పొలంలో చల్లడంతో దిగుబడి గణనీయంగా పెరిగిందన్నారు. ఇక్కడ లడ్డు ఆరోగ్యం, సంపద, శ్రేయస్సును కలిగిస్తుందనే విశ్వాసం ఉందని నిర్వాహకులు తెలిపారు.
వ్యవసాయ సర్వ స్థానేషు దిగ్విజ స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధార్థం.
లోని అత్తాపూర్ గ్రామంలో పోచమ్మ టెంపుల్ ప్రాంగణంలో మా ఈ గణనాయకుడిని గత ఇరవై ఏడు సంవత్సరాలుగా నెలకొల్పడం జరిగింది. మా యొక్క అసోసియేషన్ పేరు న్యూ స్టార్ భక్త సమాజ్. మేము ఈ పదకొండు రోజులు వివిధ కార్యక్రమాలు ఇక్కడ గణేష్ మండపం వద్ద జరుపుకుంటాము. అందులో భజన కార్యక్రమాలు ప్రతిరోజు ఉంటాయి, అన్నదాన కార్యక్రమాలు మరియు చిన్నపిల్లల కోసం డాన్స్ పోటీలు, ఆడవాళ్ల కోసం ముగ్గుల పోటీలు, అనేక వర్గాల ప్రజలందరూ ఇందులో పాల్గొని దీన్ని ఎంతో విజయవంతం చేస్తున్నారు ఇన్నేళ్లుగా. మా యొక్క ఈ గణపతి మండపం వద్ద మా మొత్తం బస్తీ వాస్తవ్యులు మరియు అత్తాపూర్ గ్రామ ప్రజలు వందలాది సంఖ్యలో వచ్చి దీన్ని ఎంతో మంచి నిర్వహిస్తున్నారు. మా వద్ద లడ్డూకు చాలా విశిష్టమైన పేరుంది. గత సంవత్సరం మా వద్ద లడ్డు ఎనిమిది లక్షల ఒక్క వెయ్యికి గుమ్మడి భూపాల్ రెడ్డి గారు కైవసం చేసుకోవడం జరిగింది. ఈసారి కూడా అనేక సంఖ్యలో ఇరవై ఐదు నుంచి ముప్పై మంది ఆల్రెడీ తమ పేరు లడ్డు వేలంపాటలో పాల్గొంటానని మా దగ్గర రాపేయడం జరిగింది. సో ఈసారి కూడా అదే విధంగా లడ్డు గణనీయమైన ధరకి దక్కించుకుంటారని కోరుకుంటూ జై బోల్ గణేష్ మహారాజ్ కి జై.